హిమాలయాలంటే కేవలం మంచు కొండలు మాత్రమే కాదు, అవి అంతుచిక్కని రహస్యాల నిలయం. ప్రపంచం మొత్తం గూగుల్ మ్యాప్స్లో కనిపిస్తుంది. కానీ శాస్త్రవేత్తలకు కూడా అందని ఒక రహస్య నగరం ఈ పర్వతాల మధ్య ఉందని మీకు తెలుసా? దాన్నే శంబాల అంటారు. ఇది ఒక నగరం మాత్రమే కాదు, ఇది ఒక పరమ పవిత్రమైన డైమెన్షన్. ఈ రోజు మనం టిబెటన్ లామాలు దాచిన రహస్యాలను, నాజీలు చేసిన పరిశోధనలను మరియు కల్కి అవతారానికి ఈ నగరానికి ఉన్న సంబంధాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. అసలు శంబాల ఎక్కడుంది? కొందరు ఇది టిబెట్లో ఉందంటారు, మరికొందరు గోబీ ఎడారిలో ఉందంటారు. కానీ పురాతన గ్రంథాలు ఏం చెబుతున్నాయంటే ఇది భూమిపైన మన కంటికి కనిపించేలా ఉండదు. ఇది ఒక ఎథెరిక్ ప్లేన్లో ఉంటుంది. అంటే మీ రేడియో ట్యూనర్ను మార్చినప్పుడు వేరే స్టేషన్ ఎలా వినిపిస్తుందో, అలాగే మన భూమి యొక్క వైబ్రేషన్స్ పెరిగినప్పుడు మాత్రమే ఈ నగరం కనిపిస్తుంది. అక్కడ ఉండే సూర్యకాంతి మనకంటే భిన్నంగా ఉంటుందని, అక్కడ నివసించేవారు టెలిపతి ద్వారా మాట్లాడుకుంటారని టిబెటన్ సిద్ధులు చెబుతున్నారు. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ నగరం కోసం ప్రపంచ దేశాల గూఢచారి సంస్థలు కూడా వెతికాయి. పంతొమ్మిది వందల ఇరవైలో నికోలస్ రిచ్ అనే రష్యన్ అన్వేషకుడు హిమాలయలోకి వెళ్ళి అక్కడ ఆకాశంలో ఎగిరే వింత వస్తువులను చూశానని తన డైరీలో రాసుకున్నాడు. అలాగే హిట్లర్ పంపిన అనెనెర్బే అనే టీం శంబాలలోని అంతీంద్రియ శక్తులను పొంది ప్రపంచాన్ని జయించాలని ప్రయత్నించింది. వారు దాన్ని దేనికోసం వెతికారని మీరు అనుకుంటున్నారు? అక్కడ ఉన్న చింతామణి రత్నం కోసమా, లేక అక్కడ ఉండే అడ్వాన్స్ టెక్నాలజీ కోసమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. హిందూ ధర్మం ప్రకారం శంబాల రాజులే కల్కి భగవానునికి గురువులుగా ఉంటారు. కలియుగం పరాకాష్ఠకు చేరినప్పుడు, అంటే మనుషులు రాక్షసుల్లా మారినప్పుడు శంబాల నగరం నుండి ఒక మహాసైన్యం బయటకు వస్తుంది. ఇది ఫిజికల్ యుద్ధం కాదు, ఇది చీకటిపై వెలుగు చేసే యుద్ధం. శంబాలలో సమయం మనకంటే భిన్నంగా నడుస్తుంది. మనకు వంద సంవత్సరాలు గడిస్తే అక్కడ కేవలం కొన్ని గంటలే గడుస్తాయి. అందుకే అక్కడున్నవారు కొన్ని వేల ఏళ్లుగా జీవించి ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. మరి మనం శంబాల నగరాన్ని చూడగలమా? లామాల ప్రకారం మనం బాహ్య ప్రపంచంలో వెతికితే అది దొరకదు. ఎప్పుడైతే మనిషి తనలోని క్రోధాన్ని, స్వార్థాన్ని వదిలేస్తాడో అప్పుడు అతని అంతరాత్మ ఆ నగరానికి వెళ్ళే ద్వారాలను చూస్తుంది. బహుశా శంబాల అనేది ఒక స్థలం కాదేమో, అది ఒక స్టేట్ ఆఫ్ మైండ్. ఈ అద్భుత నగరం గురించి మీరేమనుకుంటున్నారు? ఇది కేవలం కల్పిత కథ, లేక సైన్స్ కనిపెట్టలేకపోతున్న మరో డైమెన్షనా? మీ అభిప్రాయాలను కమెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching this video. జై శ్రీకృష్ణ. మళ్ళీ కలుద్దాం.